Friends, welcome to my channel Lakshmi channel. ఇవాళ మన ఛానల్ ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా నా ఛానల్ చూస్తే ముందు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. చింతపండు పులిహోర కోసం ముందుగా చింతపండు గుజ్జుని తయారు చేసుకోవాలి. దానికోసం ముందుగా చింతపండుని నీళ్ళల్లో నానవేసుకోవాలి. నానాక చక్కగా పిసికేసుకోవాలి. గుజ్జు కోసం ఎక్కువ నీళ్ళు వేసుకొని పిసుక్కోకండి, గుజ్జు అనేది చిక్కగానే ఉండాలి. ఓకేనా? ఇలాగా చక్కగా పిప్పునంతా తీసేసుకొని ఒక స్టెయినర్లో వడబోసేసుకోవాలి. ఇలా వడబోసుకొని ఒక దాంట్లో వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో మనము ఆ చింతపండు గుజ్జులోనే పసుపు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కొంచెం శనగకాయ గుళ్ళు, పచ్చనిపప్పు, కొంచెం బెల్లం కూడా వేసుకుంటే బాగుంటుందండి. చింతపండుకి విరుగుడు కొంచెం బెల్లం వేసుకుంటే సరిపోతుంది, లేదా కొంచెం పంచదార వేసుకోండి. అలాగే ఆయిల్ కూడా వేసేసుకోండి. ఇలా వేసుకొని మనము గుజ్జుని తయారు చేసుకోవాలి పులిహోరలోకి. రెడీ అయిపోయిందండి చక్కగా. ఇలా ఇప్పుడు మనము అన్నాన్ని కూడా ఒక పెద్ద బొచ్చులో వేసేసుకొని చల్లార్చుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కూడా వేసుకొని మొత్తం అన్నానికి అంతటికి పట్టేలా చూసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనము ఉప్పు సరిపోయిందో చూసుకొని ఉప్పు కూడా కలిపేసుకొని పులిహోర అంతటిని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పులిహోరలోకి పోపు రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ముందుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే శనగకాయ గుళ్ళు వేసుకోవాలి, పచ్చనిపప్పు, అలాగే పోపు దినుసులు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేగాక చివరిలో కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగుతున్నప్పుడే మనము పచ్చిమిర్చిని కూడా కొంచెం ఘాటు పెట్టేసుకొని వేసుకొని వేయించేసుకోవటమేనండి. ఇలా అన్నిటిని వేయించుకొని దోరగా వేయించుకోండి, సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవటమేనండి. ఇలా వేయించుకొని వీటన్నిటిని మనము కలిపి పెట్టుకున్న పులిహోరలో వేసుకొని మొత్తటిని కలిపేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోతుందండి. చింతపండు పులిహోర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మనము ఈ పులిహోరని మనం తయారు చేసుకున్న పులిహోర అదే చింతపండు గుజ్జు ఉంటుంది, దాంట్లోనే ఆ టేస్ట్ అంతా ఉంటుందండి. ఆ గుజ్జును మనము చ చక్కగా తయారు చేసుకుంటే పులిహోరని ఎంతో ఈజీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనము అన్నం వండేసుకొని ఆ గుజ్జుని మనము ఒక పది రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా స్టోర్ కూడా చేసేసుకోవచ్చు అండి. తడి తగలకుండా ఉంచుకుంటే సరిపోతుంది. అన్నంలో కలిపేసేసుకొని మనం పోపు వేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే చింతపండు పులిహోర ఈజీ అండి. ఇది ఒక ఇది ఒక రకం అండి. ఈ పులిహోరలు కూడా కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయండి. మేము ఇంట్లో చేసుకునే విధంగా చేస్తున్నామండి. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.